స్వాగతం. ఈరోజు మనం లేవీయకాండము మూడవ అధ్యాయంలోకి వెడుతున్నాం. అక్కడ సమాధాన బలి గురించి, ఆ నియమాల గురించి వివరంగా ఉంది. అసలు ఈ పాత మూల గ్రంథంలో ఉన్న సూచనలు, ఆనాటి ఆచారాలు, వీటి వెనుక అర్థమేంటో కొంచెం లోతుగా చూద్దాం.
అవును, ఆ నియమాలు చూస్తే ఎంత వివరంగా ఉన్నాయో అనిపిస్తుంది కదా.
నిజంగా ప్రతి చిన్న విషయానికి అంత ప్రాధాన్యత ఇచ్చారంటే ఆశ్చర్యంగా ఉంది. సరే మరి అసలు విషయంలోకి వెళ్దాం. సమాధాన బలిగా ఏ జంతువులను అర్పించాలి అని మొదట చూస్తే గోవుల గురించి ఉంది.
అవును, గోవులు మగదైనా ఆడదైనా పర్వాలేదు అన్నారు. కాని ఒక కండిషన్ పెట్టారు.
అదేంటండి?
అది నిర్దోషమైనదిగా ఉండాలి. అంటే ఎలాంటి లోపం లేకుండా. ఇది మొదటి వచనంలోనే ఉంది.
హ్మ్, నిర్దోషమైనది. ఆ పదానికి ఏదైనా ప్రత్యేక అర్థముందా? కేవలం శారీరక లోపం లేకపోవటమేనా?
ఆ అంతకంటే ఎక్కువనే చెప్పాలి. అంటే కేవలం బయటకు కనిపించే లోపం కాకుండా ఒక రకంగా సంపూర్ణత, పవిత్రత అన్నమాట.
ఓ, అలాగా.
అవును, దేవునికిచ్చేది కదా, అది ఉన్నవాటిలో శ్రేష్టమైనదిగా, ఏ లోపం లేనిదిగా ఉండాలనేది వాళ్ల ఉద్దేశం. ఏదో ఒకటిలే అని లోపమున్నదాన్నిస్తే అది దేవుణ్ణి అవమానించినట్టుగా భావించేవారు.
అర్థమైంది. అంటే అర్పణ పట్ల చాలా శ్రద్ధ, గౌరవం చూపించాలన్నమాట. గోవులే కాకుండా ఆరో వచనంలో గొర్రెలు, మేకలు కూడా అర్పించవచ్చనుంది.
అవును, గొర్రెలు లేదా మేకలు, వాటికి కూడా అదే రూల్.
మగదైనా ఆడదైనా కానీ నిర్దోషంగా ఉండాలి.
ఖచ్చితంగా. అలాగే ఎక్కడ అర్పించాలి అనేదాని గురించి కూడా స్పష్టంగా చెప్పారు. యెహోవా సన్నిధికి తీసుకురావాలని పదే పదే అంటారు.
అవును, వచనం ఒకటి, ఏడు, పన్నెండు అన్నిట్లో ఉంది. ఇంకాస్త స్పెసిఫిక్గా కూడా చెప్పారు కదా?
ఆ చెప్పారు. ప్రత్యక్షపు గుడారం యొక్క ద్వారమున అని వచనం రెండులో ఉంది. తరువాత ప్రత్యక్షపు గుడారము నెదుట అని కూడా అన్నారు.
అంటే ఎక్కడ పడితే అక్కడ కాదు, ఆ పవిత్ర స్థలం దగ్గరే జరగాలిదంతా.
అంతే. ఆరాధనంతా ఒక క్రమపద్ధతిలో దేవుడు ఉండే ఆ పవిత్ర స్థలం దగ్గరే జరగాలి. ఇది ఆ పవిత్రతను కాపాడటానికి.
సరే, ఇక అర్పించే వ్యక్తి ఏం చేయాలి? ఒక ముఖ్యమైన పని గురించి మళ్ళీ మళ్ళీ చెప్పారు. ఆ జంతువు తలమీద చెయ్యి పెట్టడం.
అవును, అది చాలా కీలకమైనది. గోవుల విషయంలో, గొర్రెల విషయంలో, మేకల విషయంలో మూడింటికి చెప్పారు.
దాని వెనుకేదైనా సింబలిజం ఉందా? ఊరికే చెయ్యి పెట్టడం లా లేదుగదా?
ఆ ఖచ్చితంగా ఉంది. ఊరికే చేసే పని కాదు. అలా చెయ్యి పెట్టడం ద్వారా అర్పించే వ్యక్తి ఆ జంతువుతో ఒక సంబంధం ఏర్పరచుకుంటున్నాడు.
సంబంధమా? ఎలాగా?
అంటే ఈ బలి నాది, ఇది నా తరపున అర్పించబడుతోంది అని చెప్పడం లాంటిదన్నమాట. కొన్నిసార్లు పాపాన్ని బదిలీ చేయడమని కూడా అంటారు. కాని సమాధాన బలిలో బహుశా ఆ అర్పణను తనదిగా చేసుకోవడం, తన తరపున దేవునికి సమర్పించుకోవడం అనేదే ముఖ్యం.
ఆ జంతువు ఆ వ్యక్తికి బదులుగా నిలుస్తుంది అన్నమాట.
అలాగనుకోవచ్చు.
సరే, ఆ చెయ్యి ఉంచిన తర్వాత నెక్స్ట్ స్టెప్ వధించడం.
ప్రత్యక్షపు గుడారము ద్వారం దగ్గరే వధించాలి అన్నారు.
అవును, అన్ని జంతువులకు అదే ప్రదేశం. వధించాక అప్పుడు యాజకుల పాత్ర మొదలవుతుంది.
అహరోను కుమారులు యాజకులు వాళ్ళేం చేయాలి?
వాళ్ళు ఆ రక్తాన్ని తీసుకుని బలిపీఠం చుట్టూ ప్రోక్షించాలి.
ఆ రక్తాన్ని ప్రోక్షించడం, దానికంత ప్రాముఖ్యత ఎందుకు?
ఎందుకంటే ఆ కాలంలో, ముఖ్యంగా హీబ్రూ సంస్కృతిలో రక్తమంటే చాలా పవిత్రమైనది. అది జీవానికి గుర్తు, ప్రాణానికి సంకేతం.
అంటే రక్తాన్ని అలా బలిపీఠం మీద చిలకరించడమంటే జీవాన్ని దేవునికి ఇవ్వడమా?
ఒక విధంగా అంతే. లేవీయకాండంలో చాలా చోట్ల రక్తాన్ని ప్రాయశ్చిత్తంతో ముడిపెట్టారు. ఇక్కడ సమాధాన బలిలో కూడా ఆ రక్తాన్ని బలిపీఠం దగ్గరికి తీసుకురావడమంటే జీవాన్ని దేవునికి అంకితం చేయడం, ఆయనతో సంబంధాన్ని పునరుద్ధరించుకోవడం లాంటిది.
ఇది యాజకులు మాత్రమే చెయ్యాలి.
అవును, అది వాళ్ల పాత్ర. ఈ వరుస క్రమం, చెయ్యి పెట్టడం, వధించడం, రక్తాన్ని ప్రోక్షించడం, ఇదంతా చాలా జాగ్రత్తగా, పవిత్రంగా చేయాల్సిన ప్రక్రియ అన్నమాట.
బాగా చెప్పారు. ఇప్పుడు అసలు విషయానికొద్దాం. అర్పణలో ఏ భాగాలు దేవునికి హోమంగా అర్పించాలి? ఇక్కడ లిస్టులు చాలా చాలా స్పెసిఫిక్గా ఉన్నాయి.
నిజం, చాలా వివరంగా ఉన్నాయి.
ముందు గోవుల గురించి చూస్తే వచనం మూడు నాలుగులో ఆంత్రముల లోపలి క్రొవ్వు, ఆంత్రముల మీద క్రొవ్వు, రెండు మూత్రగ్రంథులు, వాటి మీద క్రొవ్వు, డొక్కల మీద క్రొవ్వు, కాలేజము మీదనున్న వప, మూత్రగ్రంథుల మీదనున్న వప.
హ్మ్.
అసలు ఈ వప అంటే ఏంటండి?
వప అంటే సాధారణంగా కాలేయానికి గాని మూత్రపిండాలకు గాని అత్తుకుని ఉండే కొవ్వుతో కూడిన ఒక పొర లాంటిది, లేదా ఒక చిన్న భాగమని అర్థం చేసుకోవచ్చు.
ఓ, అంటే ఈ లిస్ట్ చూస్తే ఎక్కువగా కొవ్వు భాగాలు, కిడ్నీలు, కాలేయానికి సంబంధించిన కొన్ని భాగాలు తీయాలి అంటున్నారు.
అవును, ప్రధానంగా అవే.
మరి గొర్రెల విషయంలో కూడా ఇలాగే ఉందా? వచనం తొమ్మిది పదిలో.
దాదాపు అవే భాగాలు. ఆంత్రాల చుట్టూ ఉన్న కొవ్వు, మూత్రగ్రంథులు, వాటిమీద కొవ్వు, కాలేయపు వప.
మేకల విషయంలో కూడా వచనం పద్నాలుగు పదిహేను అవే ఉన్నాయి. ఆంత్రములను కప్పే క్రొవ్వు, మూత్రగ్రంథులు, కాలేజపు వప.
అవును, అంటే ఏ జంతువైనా దేవునికి అర్పించాల్సిన భాగాలు మాత్రం ఇవే, స్థిరంగా ఉన్నాయి.
ముఖ్యంగా ఈ కొవ్వుకి ఎందుకంత ప్రాధాన్యత ఇచ్చినట్టు?
చాలా మంచి భాగంగా, చాలా విలువైనదిగా, రుచికరమైనదిగా, శక్తినిచ్చేదిగా చూసేవారు.
ఓ, బెస్ట్ పార్ట్ అన్నమాట.
అవును, దాన్ని దేవునికి అర్పించడం అంటే తమ దగ్గరున్న వాటిలో అత్యుత్తమమైనదాన్ని ఆయనకు ఇస్తున్నామని చూపించడం. అది త్యాగానికి, గౌరవానికి గుర్తు. ఏదో మిగిలిపోయిన దాన్ని కాదు, విలువైన దాన్నే ఇవ్వాలనే భావన.
గొర్రెల విషయంలో మాత్రం ఇంకొంచెం విచిత్రంగా ఉంది. ముడ్డిపూస మొదలుకొని క్రొవ్విన తోకంతట్ని అని వచనం తొమ్మిదిలో అన్నారు.
తోక గురించి అంత వివరంగా ఎందుకు చెప్పినట్టు?
ఆ అది నిజంగా చాలా ఆసక్తికరమైన విషయం. ఎందుకంటే మధ్యప్రాచ్యంలో ఉండే కొన్ని రకాల గొర్రెలకు తోకలు చాలా పెద్దగా బాగా కొవ్వు పట్టి ఉంటాయి.
అలాగా.
అవును, ఆ తోకే ఆ గొర్రెలో కొవ్వు ఎక్కువగా ఉండే భాగం, చాలా విలువైనది. కాబట్టి ఆ ప్రత్యేకమైన శ్రేష్టమైన భాగాన్ని కూడా పూర్తిగా దేవునికి అర్పించాలని ఈ సూచన చెబుతోందనమాట. ఇది ఆనాటి పరిస్థితుల్ని కూడా చూపిస్తోంది.
అర్థమైంది. సరే, ఈ తీసిన భాగాలన్నిటినీ యాజకులేం చేయాలి?
వాటన్నిటినీ బలిపీఠం మీద దహించాలి. వచనం ఐదు, పదకొండు, పదహారు అన్నీ అదే చెబుతున్నాయి.
బలిపీఠం మీద అప్పటికే మండుతున్న అగ్నిమీద దహనబలి ద్రవ్యంపైన పెట్టాలి అన్నారు.
అవును, ఇది కేవలం కాల్చి బూడిద చేయటం కాదు. దాన్ని ఎలా వర్ణించారో చూడండి. యెహోవాకు ఇంపైన సువాసనగల హోమము.
అవును, వచనం ఐదు పదహారులో అలా ఉంది. వచనం పదకొండు పదహారులో యెహోవాకు హోమరూపమైన ఆహారము అని కూడా ఉంది.
ఆ ఇంపైన సువాసన అనేది దేవుడు ఆ అర్పణను స్వీకరించాడు, ఆయనకది నచ్చింది అని చెప్పటానికి ఒక అలంకారిక పద్ధతి అన్నమాట. ఆ అగ్ని ద్వారా ఆ శ్రేష్టమైన భాగాలు రూపాంతరం చెంది దేవునికి చేరతాయని వాళ్ల నమ్మకం.
అయితే ఈ ప్రత్యేక భాగాలు దేవునికి హోమమైపోయాక మిగిలిన మాంసం మాటేమిటి? సమాధానబలిలో దాన్ని తినచ్చు అంటారు కదా?
అవును, అదే సమాధాన బలి యొక్క ఒక ముఖ్య ఉద్దేశ్యం. అందుకే దీన్ని కొన్నిసార్లు సహవాస బలి, ఫెలోషిప్ ఆఫరింగ్ అని కూడా అంటారు.
ఓ
ఆ మిగిలిన మాంసాన్ని అర్పించిన వ్యక్తి, అతని కుటుంబం, యాజకులు వీళ్లంతా కలిసి దేవుని సన్నిధిలో భోజనం చేస్తారు. ఇది దేవునితో, తోటివారితో శాంతి, సమాధానం, ఐక్యతను సూచిస్తుంది. అందుకే సమాధాన బలి అన్నారు. అయితే ఆ భోజనం వివరాలు ఈ అధ్యాయంలో లేవు, కాని అది ముఖ్యమైన భాగం.
హ్మ్. ఈ వివరాలన్నీ ఇలా ఉండగా పదహారో వచనంలో ఒక చిన్న వాక్యం ఉంది, కాని చాలా బలంగా అనిపిస్తుంది. క్రొవ్వంతయు యెహోవాదే.
అవును, అది దాదాపు ఈ భాగం మొత్తానికి ఒక ముగింపులాంటిది. ఏ ఏ కొవ్వు భాగాలు తీయాలో చెప్పిన తర్వాతో ఈ మాటతో ఒక సాధారణ సూత్రాన్ని స్థాపిస్తున్నారు.
అంటే ఏది శ్రేష్టమైనదో విలువైనదో అది దేవునికే చెందుతుంది అని చెప్పడమా?
సరిగ్గా అదే. మనుషులు దాని ఉపయోగించుకోవచ్చుగాక, కాని దానిపై అసలైన హక్కు దేవునిది అని గుర్తుచేయడం.
దీనికి కొనసాగింపుగా అదే వచనం చివర్లో ఇంకా పదిహేడో వచనంలో ఒక ఆజ్ఞ ఉంది. మీరు క్రొవ్వునైనను రక్తమునైనను తినకూడదు.
అవును, చాలా స్పష్టమైన ఆజ్ఞ.
ఇది కేవలం ఆ బలి అర్పించేటప్పుడే పాటించాలా, లేక ఎప్పుడూ పాటించాలా? తరతరాలకు వర్తిస్తుంది. వాళ్ల రోజువారీ జీవితంలో కూడా క్రొవ్వు తినకూడదు, రక్తం తినకూడదు. ఎందుకని ఈ నిషేధం ఎంత స్ట్రిక్ట్గా పెట్టారు?
కారణాలున్నాయి. రక్తం గురించి ముందే అనుకున్నాం కదా, అది జీవానికి ప్రాణానికి గుర్తు.
ప్రాణాన్ని ఇచ్చేది తీసేది దేవుడే. కాబట్టి రక్తాన్ని తినడమంటే దేవుని అధికారంలోకి వెళ్ళినట్టు. అంతేకాక లేవీయకాండం పదిహేడు పదకొండు ప్రకారం రక్తం ప్రాయశ్చిత్తానికి సాధనం. దాన్ని దేవుడే ఆ పనికి కేటాయించాడు. కాబట్టి దాన్ని తినకూడదు.
సరే, రక్తం విషయం అర్థమైంది. మరి క్రొవ్వు సంగతి? అది శ్రేష్టమైనది కాబట్టి దేవునికి అర్పించాలి అన్నారు. కాని ఎప్పటికీ తినకూడదు అనడంలో అంతరార్థమేంటి?
ఇది కూడా ఒక రకంగా దేవుని ప్రత్యేక హక్కును గుర్తించడమే. అత్యంత శ్రేష్టమైనది దేవునికి చెందుతుంది అనే సూత్రాన్ని వాళ్ల భోజనంలో కూడా గుర్తించుకోవాలి.
అంటే వాళ్ళు మామూలుగా ఆహారం కోసం జంతువును చంపినప్పుడు కూడా?
అవును, అప్పుడు కూడా ఆ శ్రేష్టమైన కొవ్వును దేవుని భాగంగా భావించి తినకుండా ఉండటం ద్వారా ప్రతి భోజనంలో కూడా దేవుని ఆధిక్యతను, ఆయనకి ఇవ్వాల్సిన గౌరవాన్ని గుర్తించినట్టవుతుంది. ఇదొక నిరంతర ఆధ్యాత్మిక క్రమశిక్షణ లాంటిది.
మొత్తం మీద చూస్తే ఈ అధ్యాయం చాలా వివరంగా సమాధాన బలి గురించి చెబుతోంది. నిర్దోషమైన జంతువుని తీసుకురావడం, దాని తలమీద చేయి పెట్టడం, వధించడం,
యాజకులు రక్తాన్ని ప్రోక్షించటం, తర్వాత ప్రత్యేక కొవ్వు భాగాలను, కిడ్నీలను, కాలేయపు వపను వేరుచేసి
వాటిని బలిపీఠం మీద ఇంపైన సువాసనగా దహించడం.
అవును, వీటన్నిటితో పాటు ఆ రెండు ముఖ్యమైన శాశ్వతమైన నియమాలు: కొవ్వు అంతా దేవునిది, కొవ్వునుగాని రక్తాన్నిగాని తినకూడదు.
ఈ వివరాలన్నీ చూస్తుంటే ఆరాధన అనేది వాళ్లకు ఎంత ముఖ్యమో, ఎంత క్రమబద్ధంగా చేసేవారో తెలుస్తోంది. ఊరికే మొక్కుబడిగా కాదు.
ఖచ్చితంగా ప్రతి చిన్న క్రియకు, ప్రతి భాగానికి ఒక అర్థముంది. ఈ ఖచ్చితత్వం కేవలం నియమాలను పాటించడం కాదు, అది దేవుని పట్ల వారికున్న గౌరవాన్ని, భయాన్ని, ఆయనతో సంబంధం పెట్టుకోవాలనే తీవ్రమైన కోరికను చూపిస్తుంది.
దేవుని పవిత్రతను, ఆయన్ని ఎలా సమీపించాలో నేర్పిస్తుంది.
అవును, ఆయన నిర్దేశించిన పద్ధతిలోనే ఆయనతో సహవాసం సాధ్యమనే స్పృహను కలిగిస్తోంది. జీవితంలో ప్రతిదాన్ని దేవునితో ముడిపెట్టే ప్రయత్నమిది.
ముగింపుగా ఒక ఆలోచనను రేకెత్తించే ప్రశ్నతో ఈ చర్చను ముగిద్దాం.
తప్పకుండా. సమాధాన బలిని శాంతి బలి లేదా సహవాస బలి అన్నాం కదా, అంటే దేవునితో ఇతరులతో శాంతి, ఐక్యతకు ఇది గుర్తు. తరచుగా అందరూ కలిసి భోజనం చేయడంతో ఇది ముడిపడి ఉంటుంది.
అవును.
మరి అదే సమయంలో దేవునికి చెందాల్సిన అత్యంత శ్రేష్టమైన భాగాన్ని, అంటే కొవ్వును, రక్తాన్ని ఇంత ఖచ్చితంగా వేరుచేసి, దీన్ని మీరు ముట్టుకోవద్దు, ఇది శాశ్వత నియమం అని చెప్పడం ఆ సమాధానం, ఆ సహవాసం యొక్క స్వభావం గురించి అర్పించేవారికి ఏం నేర్పి ఉండొచ్చు?
హ్మ్, మంచి ప్రశ్నే.
అత్యుత్తమమైనది దేవునికి మాత్రమే చెందుతుంది అనే వాస్తవం వారనుభవించే ఆ శాంతి, ఆ సహవాసం అసలు ఎవరి దయవల్ల సాధ్యమవుతుందో వాళ్లకు నిరంతరం గుర్తు చేస్తూ ఉండేదేమో కదా. ఇది మనం ఈ మూల గ్రంథం ఆధారంగా ఇంకాస్త లోతుగా ఆలోచించాల్సిన విషయం.